హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం ఇంట్లో ఉండే పదార్థాలతోనే చాలా ఈజీగా యమ్మీగా టెన్ మినిట్స్లో చేసుకునే టమాటా పులావ్ అయితే చూద్దాం. ముందుగా దానికి ఒక కుక్కర్లో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ మంచి టేస్ట్ కోసం టూ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి నచ్చని వాళ్ళు నెయ్యి ప్లేస్లో ఆయిల్ వేసుకోండి. నెయ్యి వేసుకుంటే ఇంకా ఫ్లేవర్ఫుల్ ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు హోల్ గరం మసాలా వేసుకోవాలి. చూడండి, షాజీరా, దాల్చిన చెక్క, మిరియాలు, అనాస పువ్వు, యాలకాయ. ఇప్పుడు ఒక పెద్ద ఆనియన్ మంచిగా కట్ చేసుకోండి, చిన్నగా వేసేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ ఆనియన్స్ అన్నీ మంచిగా వేగినాక కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలండి. వేసుకొని మంచిగా కలుపుకోండి, పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. నెక్స్ట్ ఇప్పుడు రెండు ఫైన్గా కట్ చేసుకున్న టొమాటో వేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఫోర్ మీడియం సైజ్ టొమాటోని మంచిగా ప్యూరీ చేసుకోవాలండి. ప్యూరీ చేసుకున్నది ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోండి ఒకసారి. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు త్రీ టేబుల్ స్పూన్స్ కారం వేసుకోండి, లేదంటే మీ స్పైసీనెస్కి తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు రుచికి సరిపడ ఉప్పు వేసుకోండి. ఇప్పుడు మంచిగా అన్నీ కలిసేటట్టు కలుపుకోండి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్స్ ధనియాల పొడి వేసుకోండి. ఇది కూడా మంచిగా కలిసేటట్టు కలుపుకోండి ఒకసారి. అరగంట ముందు కడిగి నానబెట్టుకున్న రైస్ వేసుకోండి. మేము ఇక్కడ నార్మల్ రైసే వాడుతున్నాం, మీకు కావాలంటే బాస్మతి రైస్ కూడా వాడచ్చు, బాగుంటుంది. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకోండి. మొత్తం టమాటో ప్యూరీ ఇంకా అన్నం మొత్తం కలిసేటట్టు కలుపుకోండి. ఇప్పుడు మీరు వేసుకున్న రైస్కి తగ్గట్టు వాటర్ వేసుకోండి. నీళ్ళు పోసుకున్నాక అంతా ఒకసారి బాగా కలుపుకోండి. సాల్ట్ సరిపోకపోతే టేస్ట్ చూసి వేసుకోండి. ఇప్పుడు సన్నగా తరుగుకున్న కొత్తిమీర వేసేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని టూ విజిల్స్ వచ్చే వరకు పెట్టండి.
పోయి పిండి తెప్పయ్యా.
చూసారు కదండి, ఇంట్లో ఉన్న పదార్థాలతోనే నోరూరించే యమ్మీ యమ్మీ టమాటో రైస్ పది నిమిషాల్లో రెడీ.